శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఈ పరమ పవిత్రమైన శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవి గురించి తెలుసుకుందామండి. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని తిరుమలలో చెట్టుకు బంధించిన సంఘటన ఇది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని తిరుమలలో చెట్టుకు బంధించిన సంఘటన అండి. ఆశ్చర్యకరంగా ఉంది కదా. తిరుమలలో ఎన్నో ఆశ్చర్యాలు ఉంటాయి, మనకి అబ్బురపరిచేటువంటి దృశ్యాలు ఉంటాయి. మనం పరిశీలించాలే కానీ ఎన్నెన్నో క్షేత్రాలు, దర్శనాలు, దర్శనీయ ప్రాంతాలు తిరుమల నిండా ఉన్నాయి. ఔషధీకరణ మొక్కలతో పాటు తిరుమలలో ఎన్నెన్నో ఎన్నెన్నో సుందర దృశ్య కావ్యాలు మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాయి. ఇది కూడా అంతే. తిరుమలలో సాక్షాత్ శ్రీ మహాలక్ష్మిని చెట్టుకు బంధించింది ఎవరో తెలుసా అండి? ఆశ్చర్యపోతారు. అనంతాళ్వార్ లక్ష్మీదేవిని బంధించిన వ్యక్తి. ఆ అనంతాళ్వార్ ఎందుకు బంధించాడు లక్ష్మీదేవిని? ఆ వివరాలు, విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం తిరుమల ఆలయం చుట్టూ దట్టమైన అడవి ఉండగా అర్చకులు ఉదయం కొండపైకి ఎక్కి స్వామివారికి పూజా కైంకర్యాలు నిర్వహించి తిరిగి చీకటి పడేలోపు కొండ కిందకి వచ్చేసేవాళ్ళు. ఆ రోజుల్లో తిరుమలలోనే ఉంటూ స్వామివారికి సేవ చేయటానికి ఎవరూ కూడా సాహసించేవారు కాదు. ఎందుకంటే పెద్ద పెద్ద జంతువులు, విష జంతువులు, క్రూర మృగాలు, విషసర్పాలు ఇవన్నీ తిరుగుతూ ఉండేవి. అందుకే ఆలయాన్ని సూర్యోదయం తర్వాతే తెరిచేవారు. ఆ సమయంలో రామానుజులు గారి కోరిక మేరకు ఆయన ప్రియ శిష్యుడైనటువంటి అనంతాళ్వార్ తన భార్యతో సహా తిరుమల కొండపైనే నివసించడానికి ఒప్పుకున్నారు. ఈ విధంగా స్వామివారి ఆలయానికి వెనక వైపు నివసించే అనంతాళ్వార్ స్వామివారికి నిత్యం పూజలు చేయడానికి పూలు కావాలని భావించి ఆలయం వెనక వైపు ఒక పూల తోట నిర్మించుకున్నారండి. పాపం అనంతాళ్వార్ పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి ప్రతిరోజు స్వామివారికి సమర్పించేవారు. ఇక రామానుజ పుష్పవాటికలో అనేక రకాల పుష్పాలను పండించేవారు. అయితే స్వామివారు ఆ పూలమాలలకు ముగ్ధుడై తాను ధరించే పుష్పమాలలే ఇంత సుందరంగా ఉంటే ఆ పూల తోట ఇంకెంత బాగుంటుందో అని గ్రహించి ఒకరోజు రాత్రి అలివేలు మంగతో సహా తోటలోకి వచ్చారండి.
స్వామివారు అలా తోటలో ప్రవేశించగానే ఆ పూల సువాసనకి అలా చూస్తూ ఆస్వాదిస్తూ, ఆ పరిమళాలను ఆస్వాదిస్తూ, పూలని కోస్తూ అమ్మవారితో ఏకాంతంగా విహరించి సంతోషించారు ఆయన. అయితే మరుసటి రోజు ఉదయం స్వామివారికి సేవకు పూల కోసం వచ్చిన అనంతాళ్వారి తోటలో కోసిన పూలను చూసి తోటంతా కూడా చిన్నాభిన్నంగా ఉంది, పూలన్నీ రాలిపడి ఉన్నాయి, ఎవరో వచ్చిన ఆచూకీలాగా అనిపిస్తోంది అనుకొని ఇక్కడ ఎవరో విహరించారు, స్వామివారికి సమర్పించే పూల తోటలో ఇలాంటి చర్య ఏమిటి అని బాధపడిపోయి ఆ దొంగల్ని పట్టుకోవాలని భావించి ఆ రాత్రి సమయంలో కూడా తోటకి కాపలా ఉన్నాడు. కానీ స్వామివారు అనంతాళ్వారు కన్ను గప్పి మాయావేషధారి అయి విహరిస్తూ ఉండేవారు. ఇలా ఎనిమిది రోజులు జరుగుతూనే ఉండగా అనంతాళ్వారు దిగులు చెంది స్వామివారి ఆలయానికి వెళ్ళి, స్వామి, ఎవరో నన్ను కన్నుగప్పి ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతోంది అని బాధపడుతూ స్వామివారిని ప్రార్థించగా అప్పుడు స్వామివారు తన భక్తుడి పుష్ప కైంకర్యాన్ని, ఆచార్య భక్తిని లోకానికి తెలియచేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు స్వామివారు. ఇక అనంతాళ్వారు తొమ్మిదవ రోజు రాత్రి కూడా ఎవరో తెలుసుకోవటం కోసం పాపం తోటలో కాపు కాస్తుండగా ఒక పొద దగ్గర ఏదో శబ్దం వినిపించింది. అనంతాళ్వారు అటుగా వెళ్ళి చూస్తే అక్కడ ఒక జంట కనిపించింది. అప్పుడు అనంతాళ్వారు చూడటానికి రాజకుటుంబానికి చెందిన వారిగా ఉన్నారు అని తలచి, తన తోటలో పూలని నాశనం ఎందుకు చేస్తున్నారు, ఎవరు మీరు అంటూ వెళ్ళి వారిద్దరిని పట్టుకోగా వారిద్దరిలో స్వామివారు తప్పించుకొని వెళ్ళగా అమ్మవారు మాత్రం అతడి దగ్గర బందీగా ఉండిపోయింది. అప్పుడు అనంతాళ్వారు అమ్మవారిని ఆ తోటలో ఒక చెట్టుకు కట్టివేసి పారిపోయిన అతడి ప్రియుడి కోసం, ఆమె ప్రియుడి కోసం వెతికాడు. అప్పుడు స్వామివారి ఆలయానికి అప్రదక్షిణంగా పరిగెత్తుతూ అనంతాళ్వారికి దొరకకుండా మాయమైపోయాడు. అప్పుడు అతడు ఎంతకీ కనిపించకపోవటంతో ప్రియుడు తోటలోకి తిరిగి వచ్చి తెల్లవారుజామున వెతుకుదామని నిద్రపోయాడు అనంతాళ్వారు. ఇక మరుసటి రోజు ఉదయం అర్చకులు బంగారు వాకిల్ని తెరిచి స్వామివారిని మేలుకొల్పారు. అయితే స్వామివారి వక్షస్థలం మీద అలివేలు మంగ బంగారు ప్రతిమ కనిపించకపోవడంతో అందరూ ఆందోళన చెందారు, చాలా బాధపడిపోయారు. జరగరాని ఘోరం ఏదో జరిగిపోయింది, జరగరాని తప్పిదం ఏదో జరిగిపోయింది, ఎవరో దొంగలు వచ్చి తస్కరించారు అమ్మవారిని వక్షస్థలం మీద నుంచి, అయ్యవారి అక్షస్థలం వక్షస్థలం మీద నుంచి అనుకున్నారు. అమ్మవారు అనంతాళ్వారి తోటలో బందీగా ఉంది కదా, మీరు వెళ్ళి విడిపించి తీసుకుని రండి అంటూ పలకటంతో ఆకాశవాణి అర్చకులు తోటలోకి వెళ్ళారు.
అక్కడ ఉన్న అనంతాళ్వారితో, ఎంతటి అదృష్టవంతుడివయ్యా, సాక్షాత్తు అమ్మవారిని బంధించిన పరమ భక్తుడివి అనగా జరిగింది అర్థమైపోయింది. వెంటనే తన అపరాధం తెలుసుకున్నాడు. చాలా పశ్చాత్తాపం చెందాడు అనంతాళ్వారు. అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి అమ్మవారిని ఒక పూల గంపలో ఆలయానికి తీసుకొని వచ్చాడు. ఈ విధంగా అమ్మవారిని తీసుకువచ్చిన అనంతాళ్వారిని శ్రీవారు మామా అని పలుకుతూ, నీ కూతుర్ని పూల బుట్టలో పెట్టి నాకు సమర్పిస్తున్న నీవు నాకు కన్యాదాతవైన మామగారివి అని పలకటంతో అమ్మవారి బంగారు ప్రతిమై అమ్మవారు సాక్షాత్కారంగా తిరిగి స్వామివారి వక్షస్థలానికి చేరుకున్నారండి. ఇదండి అమ్మవారు బందీ అయినటువంటి కథ. నిజంగా తిరుమలలో అత్యద్భుతమైన కథలు ఎన్నో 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 ఉంటాయి. అలాగే తిరుమలకు సంబంధించి మీకు చెప్పాలనుకుంటే తిరుమలలో పంచతీర్థాలు ఉన్నాయి. ఆ పంచతీర్థాలు ఏంటో తెలుసా? శ్రీ మహావిష్ణువు పంచాయుధాలే పంచతీర్థాలుగా వాసికెక్కాయండి. శ్రీ మహావిష్ణువు యొక్క శంకు చక్రాది ఆయుధాలను భక్తులు పూజిస్తూ కీర్తిస్తారు కదా. మరి ఆయుధాల్లో ఉత్తమమైంది చక్రం. మరి చక్రతాళ్వార్ అని కీర్తింపబడుతుంది. తొండమాన్ చక్రవర్తి పుట్టలోనున్న వెంకటేశ్వరుని అర్చావతార మూర్తిని పాలతో అభిషేకించి ఆ మూర్తిని బయటకు తెచ్చి మరి సిరిధాన్యాల పిండిని నివేదించాడు. అతని భక్తికి సంతోషించిన శ్రీ మహావిష్ణువు తొండమాన్తో రోజూ మాట్లాడేవారు. క్రమంగా తొండమాన్ యొక్క భక్తితో విష్ణువుకు రాజు పైన స్నేహం, అభిమానం కూడా పెరిగాయి. ఒకరోజు తొండమాన్ చక్రవర్తి సభకు కొందరు మునులు వచ్చారండి. చక్రవర్తి వారిని సకల మర్యాదలతో ఆహ్వానించి రాకకు కారణం ఏమిటని అడిగాడు. అందుకు ఆ మునులు, మేము ఈ పక్కనున్న కొండపైన తపస్సు చేసుకునే మునులు, అక్కడ సింహాదానుడు అనే రాక్షసుడి హింసలు భరించలేకపోతున్నాం, మా యజ్ఞ యాగాదులను తపస్సును విఘాతం కలిగిస్తున్నాడు, మీరు వాడిని సంహరించి మమ్మల్ని కాపాడండి అని ఆ మునులు కోరారు. తొండమాన్ ఆలోచించి సాటి రాజులతో తలబడి యుద్ధం చేయడానికి సిద్ధమే, కానీ క్రూరుడైన దానవుణ్ణి చంపడం మానవుణ్ణైనా నాకంత తేలికైనటువంటి పని కాదు కదా అని చెప్పాడు. మీరు వెంకటేశ్వర స్వామికి మిత్రులని తెలుసు. స్వామి వారి ఆజ్ఞతో మీరు గనక వాడితో యుద్ధం చేస్తే మీకు తప్పక విజయం సిద్ధిస్తుంది, మా మాట కాదనద్దు అని ఆ మునులు వేడుకున్నారు. సరే, తొండమాన్ సంతోషించాడు. మునిశ్రేష్ఠులారా, మీరు చెప్పింది నిజమే. స్వామి నాకు యుద్ధం చేయడానికి ఆజ్ఞ ఇస్తే తప్పకుండా యుద్ధం చేస్తాను అని చెప్పాడు. తొండమాన్ చక్రవర్తిని మునులు ఆశీర్వదించారు, వెళ్ళిపోయారు. చక్రవర్తికి ఇంద్రాది దేవతలు కూడా సాక్షాత్కరించారు. అది చూసి తొండమానికి ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా వేసింది. మహా సంతోషంగా శ్రీ మహావిష్ణువు వద్దకెళ్ళాడు. మహావిష్ణువు స్నేహితుడిని ఆహ్వానించాడు. మహావిష్ణువుకు సంగతి చెప్పి ఆ దానవుడితో యుద్ధానికి సమ్మతి కోరాడు. నువ్వు సింహాధనుడితో యుద్ధం చేయి, విజయం నీకే లభిస్తుంది. నీకు సహాయంగా నా శంకు చక్ర గద ధనుర్బాణ కరవాలమైనటువంటి పంచాయుధాలను ఇస్తున్నాను, నా అనుగ్రహం నీకు లభిస్తుంది అని ఆశీర్వదించి పంపాడు మహావిష్ణువు. యుద్ధం చాలా తీవ్రంగా సాగింది. అహోరహం కొనసాగుతూనే ఉంది. ఆఖరుకు తొండమాన్ ప్రయోగించిన చక్రాయుధం దానవుడి తలను ఖండించింది. దేవతలు పుష్పవర్షం కురిపించారండి. తొండమాన్ శ్రీ మహావిష్ణువుకు పంచాయుధాలను తిరిగి సమర్పించబోతుంటే, రాజా, నేను ఒకరిచ్చింది ఏది కూడా తిరిగి తీసుకోను, వారికి ఇచ్చింది ఇచ్చినట్లే ఉండాలి. ఆ ఉద్దేశంతోనే దీన్ని నీకు అనుగ్రహించాను, ఇవి నీ దగ్గరే ఉంచుకో, అయినా నువ్వు నేను వేరు కాదు అని చెప్పాను. రాజు దానికి ఒప్పుకోలేదు. కారణం ఏమిటంటే శంకుచక్రాలు మహావిష్ణువుకే సొంతం, వాటిని పొందే అర్హత నాకు లేదు అని నమ్మాడు తొండమాన్. శ్రీ మహావిష్ణువు యొక్క మరి అర్చావతార మూర్తికి శంకుచక్రాలు ప్రధాన చిహ్నాలు. శ్రీ మహావిష్ణువుకు నిరంతరమైన మరో చిహ్నం ఒకటి ఉంది, అదే శ్రీవత్సం. శ్రీ మహావిష్ణువు చక్రవర్తి ఆర్తిని అర్థం చేసుకున్నాడు. నీకు ఇచ్చిన పంచాయుధాలు నీకు అవసరం లేకపోతే తిరుమలలో ఏదో ఒక ప్రాంతంలో విడిచిపెట్టు, భవిష్యత్తులో నా భక్తుడే వాటిని మళ్ళీ నాకు సమర్పిస్తాడు. అంతవరకు నేను శంకుచక్రాలు లేకుండానే నా భక్తులకు దర్శనమిస్తాను అని తొండమాన్ చక్రవర్తిని అనుగ్రహించాడు శ్రీనివాసుడు. శ్రీ మహావిష్ణువు చెప్పినట్టే తొండైమాన్ చక్రవర్తి పంచాయుధాలను ఒక్కొక్క ప్రాంతంలో వదిలేసేశాడు. కాలక్రమేణా ఆ ప్రాంతాల్లో పుణ్యతీర్థాలు వెలిశాయి. ఈనాటికి తమను దర్శించిన భక్తులను అనుగ్రహిస్తున్నాయి ఆ పంచాయుధ తీర్థాలు. కొన్ని వేల సంవత్సరాలు గడిచాక తిరుమల వెంకటేశ్వరుడికి శ్రీ రామానుజాచార్యుల వారు శంకుచక్రాలు సమర్పించారు. ఆ శంకుచక్రాలనే ఈరోజు మనం దర్శనమిస్తున్నాం, దర్శిస్తున్నాం, స్పర్శిస్తున్నాం. తిరుమలలో ఇలాంటి కథలు ఎన్నో ఉన్నాయి. సాక్షాత్కరిస్తే, మనకి అనుభవంలోకి వస్తే అంతకన్నా మించిన ఆనందం లేదు. ఓం నమో వెంకటేశాయ నమః. స్వస్తి. భవదీయుడు Naarumanchi.